మళ్ళీ ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు, మిమ్మల్ని అందరినీ చల్లగా చూడమన్నాడు. మేము ఎండలో ఉన్నా పర్లా, దారి రోడ్డు మీదే బాగా నడుస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఎలా బాగా చూస్తున్నాడో అది కూడా గుర్తుపెట్టుకోవాలా. ఇది అవసరం, అది గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే ఐదు సంవత్సరాల ముందర అంటే పంతొమ్మిదిలో మీరు ఓటేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశారు, మీరే కదా. అంతకు ముందర చంద్రబాబు నాయుడు చేశారు. ఏం చేశాడు ఆయన? ఏమి చేయలే. ఎలక్షన్ ముందర మాత్రం మాటలు చెప్పాడు. పిల్లలు ఉండారు, యువత ఉండారు చూడు, వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తానన్నాడు, అది మర్చిపోయాడు. ఆయన లెక్కలో ఏంటి, ఆంధ్ర రాష్ట్రానికి అందరికీ లోకేష్ బాబుకి ఉద్యోగం ఇస్తే రాష్ట్రం అంతా ఉద్యోగాలు ఇచ్చినట్టే. అందుకని కొడుకు ఖాళీగా ఉన్నాడని లోకేష్ బాబుకి ఉద్యోగం ఇచ్చాడు, మంత్రి పదవి, ఎమ్మెల్సీని చేశాడు, మూడు శాఖలు అంటగట్టాడు. చివరికి ఏమైంది, ఎలక్షన్లో నిలబడితే ఓడిపోయాడు. అంటే అంత బాగా పరిపాలించాడు ఆయన. పంతొమ్మిదిలో మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి నేను వస్తే అధికారంలోకి వస్తే మీరు కానీ నాకు ఓటేసి, అప్పుడు వెయ్యి రూపాయలు ఉండింది పెన్షన్. ఏం తాత వెయ్యి రూపాయలే కదా, నేను రెండు వేలు చేస్తా అన్నాడు మీ మనవడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు ఏం చేశాడు, నేనే ఇచ్చేస్తానని చెప్పి ఎలక్షన్ ఒక నెల ముందర ఇచ్చాడు, ఒక్క విడత. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, దాన్ని ఇప్పుడు ఎంత వస్తుంది, మూడు వేలు వస్తుందా? ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నాడు. అంటే మాట నిలబెట్టుకుని ఇచ్చిన మాట ప్రకారం చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మీ ఇంటికే పంపిస్తున్నాడా? నెల నెల మీ ఇంటికే వస్తుందా? ఇది వరకు ఆఫీస్ పోవాలా, అంతేనా? ఉండమ్మా, మీ ఇస్తామని ఇస్తున్నాడు. మీ పిల్లలకి చదువు బాగుందా లేదా? ఇప్పుడు బడికి పోతున్నారా లేదా? బడులు బాగుండాయా లేదా? అవన్నీ అభివృద్ధే కదా. సచివాలయాలు ఊర్లకే వచ్చినాయి, వాలంటీర్లు మీ ఇళ్ళకే వస్తున్నారు. ఇవన్నీ లేవు కదా ఇంత ముందర.